రాయ్బరేలీకి తన తనయుణ్ణి అప్పగిస్తున్నానని, తనను ఆదరించినట్లే రాహుల్ ను కూడా అక్కున చేర్చుకోవాలని అన్నారు Sonia Gandhi. ప్రజలను రాహుల్ ఎప్పటికీ నిరాశపరచరని చెప్పారు.
Congress party Rajya Sabha M P Sonia Gandhi రాయ్బరేలీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తన కుమారుడు రాహుల్ గాంధీకి మద్దతుగా ఆమె బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. సుదీర్ఘకాలం పాటు రాయ్బరేలీ ఎంపీగా తనను ఆదరించినందుకు ధన్యవాదాలు తెలిపారు సోనియా. రాయ్బరేలీతో తన కుటుంబానికి గాఢమైన అనుబంధం ఉందన్నారు ఆమె. రాయ్బరేలీ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాహుల్ను తనలాగే ఆదరించాలని ఓటర్లను కోరారు.
अपना बेटा सौंप रही हूँ। जैसे आपने मुझे अपना अपना माना, वैसे ही वैसे ही राहुल को अपना मान कर रखना है। ये राहुल आपको निराश नहीं करेंगे।
యూపీలో సమాజ్వాదీ కాంగ్రెస్ మధ్య పొత్తుంది. ఈ ఎన్నికల్లో వయనాడుతో పాటు రాయ్బరేలీలోనూ రాహుల్ ఎంపీగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన అమేథీ నుంచి ఓడిపోయి వయనాడు నుంచి గెలిచారు. రెండు వేల నాలుగు నుంచి వరుసగా నాలుగు సార్లు రాయ్బరేలీ నుంచి ప్రాతినిధ్యం వహించిన సోనియా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు.